హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to Prashanti cooking and health అండి. నేను ప్రశాంతిని. ఈరోజు వీడియోలో చిన్న చేపలు జల్లల కూర చూపిస్తానండి. ఒకసారి ఇలా చేసి చూడండి, అన్నంలోకి చాలా రుచిగా తింటారు, చాలా బాగుంటాయండి ఈ చేపలు కూడా. మరి వీడియోలోకి వెళ్ళే ముందుగా ఫస్ట్ టైం కొత్త వాళ్ళు వీడియో చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇవిగోండి జల్లలండి, చిన్న చేపలు. ఇవి శుభ్రం చేసుకున్నాను ఉప్పుతో కానీ ఒకసారి నీట్గా రుద్దుకొని బాగా కడిగేసుకొని తీసుకున్నాను. ఒక హాఫ్ కిలో ఉన్నాయండి ఈ చేపలు. ఇప్పుడు ఈ చేపల్లోకి ఉప్పు వేసుకోవాలండి రుచి తగినంత. అలాగే పసుపు అండి, ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. కారం అండి 2 స్పూన్లు వేస్తున్నాను. మీరు తీసుకునే కారం బట్టి మీకు తగినంత కూరలోకి వేసుకోవచ్చండి. చింతపండు అండి, ఓ పెద్ద బత్తాకాయ అంత సైజులో ఒక 10 నిమిషాల ముందు శుభ్రంగా చింతపండు కడుక్కొని నీళ్ళు పోసి నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఇదంతా ఇలా మెత్తగా నలుపుకుంటూ రసం తీసుకోండి. ఈ చేపల్లోకి చింతపండు రసం అంతా వేసుకోవాలండి. గింజలు కానీ తొక్కేం పడకుండా ఈ రసం వచ్చేంత వరకు చింతపండులోది ఇలాగ నీళ్ళు పోసుకొని ఇలా మళ్ళీ నలుపుకొని మళ్ళీ అంతా రసం ఇలాగే పోసుకోవాలి. ఇదంతా తీసేసుకుని ఒకసారి ఇదంతా బాగా కలిసే విధంగా మనం వేసినవన్నీ ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలండి. ఇలా కలిపేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం చేపల కూర చేసుకోవటానికి స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని ఈ గిన్నెలోకి 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసానండి. ఈ ఆయిల్ కొంచెం వేడాక ఒక పావు స్పూను ఆవాలు, కొంచెం అండి మెంతి గింజలు వేసాను. చేపల కూరలో మెంతులు వేసుకుంటే కూర కూడా బాగా రుచిగా ఉంటుంది. అలాగే ఒక హాఫ్ టీ స్పూను జీలకర్ర, ఒక రెమ్మ కరివేపాకు, ఒక ఉల్లిపాయ కొంచెం పెద్ద సైజుది ఇలా చిన్న పాయలుగా కట్ చేసుకొని, అలాగే 2 పచ్చిమిరపకాయలు ఇలా పొడవుగా ఘాట్లు పెట్టుకొని వేసుకొని ఇవన్నీ కొంచెం దోరగా వేపుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు చూడండి లైట్ బ్రౌన్ కలర్లో వేగాయి. ఇప్పుడు 2 టమోటాలండి, బాగా పండిన టమోటాలు నీట్గా కడిగేసుకొని చిన్న ముక్కలు కట్ చేసేసాను. ఇప్పుడు ఇవన్నీ కానీ కాసేపు ఆయిల్లో బాగా వేపుకోవాలండి.
ఇప్పుడు పైన ప్లేట్ పెట్టి టమోటాలు కాస్త సాఫ్ట్గా మగ్గేంత వరకు మగ్గించుకోవాలండి. చూడండి, టమోటాలు బాగా మగ్గాయి. ఆయిల్ కానీ సపరేట్ ఎలా అయిందో. ఇప్పుడు ఒకసారి అన్నీ బాగా ఇలా కలుపుకోండి. కొంచెం టమోటాలు కానీ గెంటితో ఇలా మ్యాష్ చేసుకోండి. ఆ గుజ్జంతా కూరలో చాలా రుచిగా ఉంటుంది. ఇలా ఒకసారి అంతా బాగా కలిపేసుకొని మనం ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న ఈ చేపల కూరదంతా గిన్నెలో అంతా పోసుకోవాలండి. కొంచెం నీళ్ళు కానీ పోస్తున్నాను, ఒక హాఫ్ గ్లాసు. మామిడికాయ ముక్కలండి, ఒక పెద్ద మామిడికాయలో సగం ముక్కలు కట్ చేసేసాను. కొంచెం పుల్లగా ఉంది కాబట్టి మీరు కొంచెం చిన్న సైజు తీసుకుంటే ఒక మామిడికాయ ఎంతగానే వేసుకోవచ్చు. ఇవన్నీ ఒకసారి బాగా కలిసే విధంగా ఇలా బాగా కలుపుకొని కొంచెం మీరు రుచి చూడండి. ఉప్పు కానీ కారం కానీ సరిపోలేదు అనుకుంటే ఇప్పుడే సర్వ్ చేసుకోండి. ఒకసారి ఇవన్నీ బాగా కలిపేసుకొని ఒకసారి రుచి చూస్తున్నానండి. ఉప్పు సరిపోలేదు, ఉప్పు రుచి తగినంత వేసి మళ్ళీ ఒకసారి ఇలా కలిపేసుకొని పైన మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో కూర కొంచెం చిక్కబడి దగ్గర పడద్ది కదండి, అప్పటి వరకు ఉడికించుకోండి. మధ్య మధ్యలో మీరు ప్లేట్ తీసి చూసుకుంటూ ఉండండి, లేదంటే పులుసు లేకుండా బాగా ఎగురుకోపోతుంది. చూడండి, బాగా గ్రేవీ దగ్గర పడింది కదా. ఇప్పుడు చేపల కూర మసాలా పొడి అండి. నేను ఇంతకుముందు వీడియో కానీ చేసి చూపించున్నాను ఫిష్ మసాలా పొడి. ఇది ఇంతకుముందు పాత వీడియోల్లో ఉంటుంది, మా ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చూడండి. అది ఒక స్పూన్ నిండా వేసుకొని ఒకసారి కూరలో కలిసే విధంగా ఒకసారి ఇలాగా పట్టుకొని ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని పైన ప్లేట్ పెట్టి ఒక 2 నిమిషాల సేపు సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. చూడండి, 2 నిమిషాలు అయింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర తరుగేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసాను. ఒకసారి ఇలా గిన్నె పట్టుకొని ఒకసారి మళ్ళీ ఇలా కదిలించుకోండి. ఈ కొత్తిమీర ఫ్లేవర్ కానీ చేపల కూరలో చాలా బాగుంటుందండి. ఇది కాస్త చల్లారితే ఇంకా చిక్కబడుద్దండి. అంతేను, చిన్న చేపల కూర తయారైపోయింది. ఇది రాగి సంగటిలో కానీ అన్నంలో కానీ చాలా బాగుంటుందండి.
మీరు కానీ ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు కానీ చాలా బాగా నచ్చుతుందండి. మీరు ట్రై చేసి మీకు ఎలాగొచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఫస్ట్ టైం కొత్త వాళ్ళ వీడియో చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేస్తే నేను పెట్టిన వీడియోస్ అలా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. మా వీడియోస్ మీరు చూడొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching అండి.